Hi friends, welcome to Ismart Aruna vlogs. పండగ వస్తుందంటే హౌస్ క్లీనింగే కాదు, షాపింగ్ కూడా ఒక పెద్ద తలనొప్పేనండి. ఈ సంక్రాంతి పండగకి షాపింగ్ చేయడానికి నేను ఏ ఏ షాపులకు వెళ్ళాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూసేయండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేసేయండి. నేనైతే ముందుగా చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాను. రీసెంట్గానే ఈ చెన్నై షాపింగ్ మాల్ వైజాగ్లో లాంచ్ చేశారండి. అయితే అందరూ ఎక్కువగా చెన్నై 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 అంటున్నారు. అసలు ఏముంది, కొత్తగా షాప్ ఓపెన్ చేశారు కదా, ఏదైనా ఆఫర్స్ ఉన్నాయేమో. అసలు మనకేంటంటే ఎక్కడికక్కడ ఫ్లెక్స్లు అయితే ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అని చెప్పి శారీస్ అనేసి పెట్టారనమాట. చాలా బంపర్ ఆఫర్స్ ఉన్నాయి అవి ఇవి అనేసి చాలా అయితే ప్రచారం చేస్తున్నారు. అసలు ఆ బంపర్ ఆఫర్స్ ఏంటో అవి ఏంటో చూసేద్దాము. ఈసారి ఏంటంటే ఈ చెన్నై షాపింగ్ మాల్ రావడం వల్ల మిగిలిన పాత షాపులకైతే జనాలు కొంచెం తగ్గారనమాట. ఎక్కువ అందరూ కూడా చెన్నై చెన్నై అనుకుని ఇక్కడికే వస్తున్నారు. అయితే చెన్నై షాపింగ్ మాల్లో నేనైతే ముందుగా శారీస్ అయితే చూస్తున్నానండి. అసలు ఏమి ఏ కాస్ట్ ఉన్నాయి అవి చూద్దాము అన్నట్టుగా మేము కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళాం కదా, అదే రోజు ఇంకా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళిపోదాము. నా షాపింగ్ ఎప్పుడు కూడా ఒక రోజులో అయితే కంప్లీట్ అవ్వదండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. నా నాకేంటంటే ఏదైనా సరే అంత తొందరగా నచ్చదనమాట. ఒకవేళ నచ్చినా సరే ఈ షాప్ కన్నా బయట షాప్లో ఇంకా కొంచెం తక్కువ ఉంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే ముందైతే ఒక నాలుగైదు షాపులు చూసి ఏదో ఒక షాప్లో ఫైనల్ అయితే చేస్తాను. ఆ విధంగా ముందైతే కాస్ట్ అయితే చూస్తున్నానండి. మనం మరి అన్నీ చూసుకోవాలి కదా, కాస్ట్ చూసుకోవాలి, మనకు నచ్చింది చూసుకోవాలి. నేనైతే ఇంకా శారీస్ అయితే చూసాను, కానీ నాకైతే శారీస్ అయితే ఏమీ నచ్చలేదండి. అన్నీ ఓల్డ్ మోడల్స్ లాగా అనిపించాయి. నేను లాస్ట్ ఇయర్ నాకు బర్త్డేకి తీసుకున్నవి, ఆ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి తీసుకున్నవే శారీస్ అయితే కనిపించాయి. ఇంక శారీస్ వద్దులే అనేసి పైన ఏదైనా లెహంగా కానీ ఏదైనా డ్రెస్ కానీ బాగుంటే తీసుకుందాం అని చెప్పి మళ్ళీ వేరే ఫ్లోర్కి అయితే వచ్చామండి. నేను ఇప్పుడు చూస్తున్నాను చూడండి, ఈ టాప్ ఈ డ్రెస్లో వచ్చేసి ఒక్కొక్కటి మూడు వేలు నాలుగు వేలు అసలు ఇదైతే చెప్తున్నారనమాట. ఇప్పుడు నేను చూసిన ఈ డ్రెస్ ఏంటంటే వెయ్యి రూపాయలకి మూడు టాపులు అండి. అసలు క్లాత్ అయితే అసలు బాగాలేదు, ఇంకేం బాగాలేదని చెప్పి చెన్నైలో అయితే ఏమీ తీసుకోలేదు. ఇంకా చెన్నై పక్కనే మాకు ఆర్కే ఉంటుందన్నమాట. నేను ఆర్కేలో అయితే కంపల్సరీ ప్రతి సంవత్సరం ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను. నా రేటుకి తగ్గట్టు, నా ఐడియాలకు తగ్గట్టు, నాకు నచ్చే డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడా ఏంటో తెలీదు ఆర్కేలో అయితే నాకు ఈజీగా దొరుకుతాయి. మా వారు అంటారు ముందే ఆర్కేకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని, కానీ ముందే ఆర్కేకి వెళ్ళిపోతే నాకు నచ్చినన్ని తీసేసుకుంటే మళ్ళీ వేరే షాపింగ్కి వెళ్ళడానికి ఉండదు, వేరే షాపులకి వెళ్ళడానికి ఉండదు, అక్కడ ఏమైనా బాగున్నాయి ఉంటే తీసుకోవడానికి ఉండదు కదా అని చెప్పి ఎప్పుడు లాస్ట్లో వస్తాము. కానీ ఈసారి ఏంటంటే మా వారు ముందే ఆర్కేకి వెళ్దాము అనేసి తీసుకుని వెళ్ళారు. ఇక్కడ ఏంటంటే ఈ టూ శారీస్ నాకు నచ్చాయి అనమాట.
కలర్స్ ఎంచుకోవడంలో ఈ శారీ తీసుకుందామా? లేకపోతే ఈ గ్రీన్ షేడ్ ఉన్నది కదా! అది తీసుకుందామా అని మా ఆయన నేను ఇద్దరం ఆలోచిస్తున్నాం అనమాట. నేను ఏ శారీ తీసుకుంటా తీసుకుని ఉంటాను అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఆ రెండిట్లో ఒక శారీ అయితే తీసుకున్నాను. అలాగే ఆ శారీ తీసుకున్న తర్వాత టిష్యూలోనే మళ్ళీ ఇంకొక మోడల్ అనమాట. ఇది కూడా నచ్చింది. కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ చెప్పినట్టు అనిపించింది. అందుకని ఇంకా అదైతే తీసుకోలేదు. ఆల్రెడీ టిష్యూ మోడల్‌లో ఒకటి తీసేసుకున్నాను కదా అని. టిష్యూ కూడా లాస్ట్ ఇయరే వచ్చిందండి. కానీ అప్పుడు తీసుకోలేదు. ఈ ఇయర్ కొంచెం కాస్ట్ అయితే తగ్గింది. ఇంక అందుకే ఒక శారీ అయితే తీసుకున్నాను. తర్వాత టాప్స్ చూద్దాము అని చెప్పి పై ఫ్లోర్‌కయితే వెళ్ళాము. లాస్ట్ ఇయర్ నేను ఆర్‌కేలోనే మూడు, నాలుగు టాపులయితే తీసుకున్నాను. ఇక్కడ ఆర్‌కేకొచ్చేసరికి టైం పది అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా క్లోజ్ చేసేస్తున్నారండి. జనాలు కూడా చాలా తక్కువున్నారు. ఇంక చూసి ఇక్కడే నేను లాస్ట్ ఇయర్ ఆర్‌కేలోనే ఆహ్, లెహెంగా ఒకటి తీసుకున్నాను కదా! ఆహ్, ఇక్కడ ఏమన్నా బావుంటాయేమో అన్నట్టుగా వచ్చాను కానీ లాస్ట్ ఇయర్ నాకు చూపించిన మోడల్సే నాకు అన్నీ కనిపించాయి. ఇప్పుడైతే ఎక్కువగా త్రీ పీస్ సెట్లు ట్రెండింగ్‌లో ఉంది కదా! అది కూడా పర్పుల్ కలర్ అయితే ఎక్కువగా వేసుకుంటున్నారు కదా! అని చెప్పి త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నానండి. అసలు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందలు చెప్పారు. నేను అలా చూసి వద్దులే అన్నట్టుగా వదిలిపెట్టేసానండి. చూసారు కదా ఎంత కాస్ట్ ఉందో. ఇంకా ఆర్‌కేలో నేను ఒకే ఒక్క శారీ అయితే తీసుకొని ఇంకా ఆ రోజు అక్కడితో షాపింగ్ అయితే ఆహ్, కంప్లీట్ అయింది. ఇదొచ్చేసి ఆ తర్వాత రెండు డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళామనమాట షాపింగ్‌కి. అయితే ఈసారి మాకు ఫ్రెండ్ చెప్పిందండి. బొటెక్‌లో అయితే చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్‌లకే వస్తున్నాయి. మోడల్స్ కూడా చాలా ఉన్నాయి అని చెప్పి. ఇంక ఇది జగదాంబకి వెళ్ళే దగ్గర ఉంటుందనమాట. మధుస్ బొటెక్ అని. ఆహ్, ఫస్ట్ టైం నేనైతే బొటెక్‌కి వెళ్ళి షాపింగ్ అయితే చేశానండి. ఏం తీసుకున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఆ బొటెక్ లోపల ఏంటంటే వీడియోస్ తీయొద్దన్నారు. అందుకే నేనైతే లోపలైతే వీడియోస్ ఏమి తీయలేదు. ఆ బొటెక్‌లో తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువగా ఆహ్, లక్కీకి అయితే నేను వెళ్తూ ఉంటాను. సరే లక్కీలో ఏం మోడల్స్ ఉన్నాయో చూద్దామని వెళ్తే ఇక్కడ జనాలు చూడండి ఎంత దారుణంగా ఉన్నారు. ఎప్పుడూ అంతేనండి. ఆ లక్కీలో అయితే జనాలైతే మామూలుగా ఉండరు. ఇసకేస్తే కూడా రాలదనమాట. ఎన్ని షాపింగ్ మాల్స్ రానివ్వండి, లక్కీకి పోటీయే లేదు అన్నట్టు అనిపిస్తుంది. అలాగే నేను ఆర్‌కేలో తీసుకున్న శారీ మోడలే ఇక్కడ కూడా కనిపించింది. కొంచెం డిజైన్ మారింది అని చెప్పి మా వారికైతే చూపిస్తున్నాను. అలాగే ప్రతి షాపింగ్ మాల్‌లోనూ నేనైతే అలా వీడియో తీస్తున్నాను కానీ వాళ్ళు ఒకవైపు వచ్చేసి వీడియోస్ తీయకూడదు మేడం, ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి అంటున్నారు. కానీ మీకు ఈ జనాలను చూపించాలి అని చెప్పి ఏదో కూరగాయల మార్కెట్‌లో కూరగాయలు కొంటున్నట్టు ఉన్నారు చూడండి. ఆ శారీస్ దగ్గర ఎంతమంది జనాలున్నారో. శారీస్ దగ్గరే కాదండి, టాపులు, డ్రెస్సులు వాటిల దగ్గరైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఏదో ఆహ్, కూరగాయలు అమ్ముతున్నట్టుగా వాళ్ళు కూడా అలా అమ్ చెప్తున్నారనమాట. కాస్ట్‌లు చెప్తుంటే అమ్మో! ఇంకా జనాలైతే ఎలా మీద పడిపోతున్నారంటే, ఇక్కడైతే ఈ ఆర్‌కేకొస్తే మాత్రం ఇంక ఊపిరి కూడా ఆడదండి. అంత జనాలుంటారు. ఇంక కింద శారీస్ చూసాను కానీ మళ్ళీ పైన టాపులు చూద్దాము అని చెప్పి ఆహ్, వెళ్ళాను. ఇక్కడ కూడా పర్పుల్ కలర్ ఉంది. అలాగే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. వాటిల్లో ఎంచుకుంటున్నాననమాట. టాప్స్ ఏం బాగున్నాయి డైలీ వేర్ కొన్ని టాప్స్ తీసుకుందాం, అలాగే పార్టీ వేర్ కూడా తీసుకుందాం అని చెప్పి అలాగే టాప్స్ చూసేసి ఇంకా లక్కీలో కూడా షాపింగ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చేసాము. ఇంక నేను సౌత్ ఇండియా కానీ కేఎల్ఎం కానీ వెళ్ళలేదు. అప్పటికే ఎక్కువ తీసేసాను. ఇంకా మళ్ళీ వాటికి కూడా వెళ్తే ఇంకెందుకులే అని చెప్పి వెళ్ళలేదు. అలాగే ఇక్కడ ఇదే సందులో ఫ్యాన్సీ స్టోరీ ఒకటి ఉంటుందన్నమాట. దాన్ని కొంచెం కొన్ని ఏమైనా ఐటమ్స్ తీసుకుందాం నా ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తుంటే నాకు ఈ వీధిలో అలా కనిపించాయండి. అసలు షాపులు ఖాళీ లేదు అన్నాను కదా, ఈ వీధిలో కూడా అసలు టాపులు అమ్ముతున్నారండి. కూరగాయల కన్నా మరా మహా దారుణంగా అమ్ముతున్నారు. రెండు వందలు రెండు వందలు అని ఒకళ్ళంటే, నూట యాభై అని చెప్పి ఆ ఎదురుగుండా ఉన్నవాళ్ళు, మూడు వందలు అని చెప్పి ఒకళ్ళు, నాలుగు వందలు అని ఒక చెప్పి ఒకళ్ళండి. అసలు షాపుల కన్నా చూ- కూడా ఈ చే ప్లాట్ఫామ్ మీద అమ్ముతారు కదా, ఈ షాపుల మీదే జనాలు ఎక్కువ ఉన్నారు చూడండి. వాళ్ళు టాపులు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేసేసి ఎలా అమ్ముతున్నారో, ఒకవైపు నుంచి అరుస్తా ఇంకొక వైపు ఇలా టాపులు అమ్ముతున్నారండి. ఒక్కొక్క టాపు రెండు వందలు మూడు వందలు అలా అదే కాస్ట్ అయితే చెప్తున్నారు. నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది, అనవసరంగా షాపులకు వెళ్ళి తీసాము అని. మరి ఇది మనకి క్లాత్ క్వాలిటీ ఎలా ఉంటుందనేది తెలియదు కానీ ఈసారి ఎప్పుడైనా తీసుకోవాలి అనిపించిందండి. బాగున్నాయి, చాలామంది తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ నేనైతే నేను అనుకున్న ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి అక్కడ నాకు కావాల్సిన ఐటమ్స్ కొన్ని ఉంటే అవి అయితే తీసేసుకుని ఇంకా అక్కడ కూడా బిల్లు వేయించేసుకుని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ విధంగా ఈ సంవత్సరం నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. నేను ఏ షాప్లో ఏం తీసుకున్నాను, ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఒకే వీడియోలో అన్నీ షేర్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.